నమస్కారం, JP News కు స్వాగతం.
ఈరోజు ముఖ్యంగా బాబు వాలంటీర్ వ్యవస్థని ఆపివేయడం జరిగింది. అదేవిధంగా ఇంటింటికి వాలంటీర్ వ్యవస్థ పెన్షన్లు తెచ్చివ్వడం కూడా ఆపివేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పేదవారికి తోడుగా ఉండి మన జగనన్న ఎన్నో సంక్షేమ పథకాలని ఈరోజు ఆసరా కావచ్చు, ఇన్ఫుట్, చేయూత, జగనన్న విద్యా దీవెన ఇవన్నీ కూడా ఆపివేయాలని చెప్పి కోర్టుకు వెళ్ళడం జరిగింది కూటమి. అదేవిధంగా జగనన్న పోరాడి ఈరోజు కోర్టులో కూడా ఒక ఆర్డర్ అనేది తీసుకొచ్చి దాన్ని కంటిన్యూ చేయాలని అనుకుంటే ఒక పార్టీ ద్వారా దాన్ని మళ్ళీ కోర్టుకి అప్పీల్ చేసి ఈసీకి కంప్లైంట్ ఇచ్చి ఈ పథకాలు ఏవి కూడా రాకుండా చేయడానికి కారణం బాబు. ఈరోజు అదేవిధంగా మనం చూసుకుంటే ఈరోజు ప్రతి ఒక్కరికి, రైతులకు కావచ్చు, పిల్లలకు కావచ్చును, ఎన్నో సంక్షేమ పథకాలకి జగనన్న తోడుగా ఉండి ఈ పథకాలన్నీ అందిస్తుంటే అవి ఓర్చుకోలేక ఈరోజు మళ్ళీ తిరిగి ఈసీకి కంప్లైంట్ ఇచ్చి అవన్నీ ఆపివేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా మనం ఈరోజు రేపు రాబోయే 13వ తేదీ రాబోయే ఎన్నికల్లో 13వ తేదీ మనం ఎన్నికల్లో ఈరోజు జగనన్నకి మనం అందరం మహిళలు, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న మహిళలు అందరూ కూడా జగనన్నకి తోడుగా ఉండి ఈరోజు ఫ్యాన్ గుర్తుని మనం గట్టిగా ఆ బటన్ని నొక్కి ఈరోజు బాబుకి మనకు ఈ పథకాలకు అన్నిటికీ పట్టిన సంక్షేమ పథకాలకు పట్టిన ఈ చంద్రగ్రహణం శాశ్వతంగా వీడిపోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా ఈరోజు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ మీ రావిదేవికా చౌదరి.